Wow, good Bhargav. నా బంగారు తండ్రి, సూపర్. చూడు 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 చుబ్బి, ఫుట్బాల్ కోచింగ్ లో వీడికి ట్రోఫీ వచ్చిందండి. ట్రోఫీ సర్ప్రైజ్ అన్నమాట. ఇదే నా surprise. Very good, very good surprise. వీడికి ఇప్పుడు 11 కంప్లీట్ అండి మా అబ్బాయికి. భార్గవ్ అనమాట నేమ్ వీడిది. ఫస్ట్ వెళ్ళను వెళ్ళను అని చెప్పి చాలా భయపడిపోయేవాడు. ఆల్రెడీ క్రికెట్ కోచింగ్ 2 years చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఫుట్బాల్ కోచింగ్ అనమాట. ఎంత చూసావా, ఫస్ట్ వెళ్ళను వెళ్ళాను, ఇప్పుడు చూసావా ఎలా వచ్చిందా. అలాగే చేయాలి ఎప్పుడు కూడా. పిల్లల్ని ఎప్పుడు కూడా వాళ్ళు చెయ్యట్లేదు, పెట్టట్లేదు, నువ్వు అలా చేయవు ఇలా చేయవు అని వాళ్ళని అనే కన్నా వాళ్ళు అలా చేసినప్పుడు ఇంకా మంచిగా ప్రోత్సహించి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా వాళ్ళని ముందుకి పంపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి ఏ ఒకటి వస్తూనే ఉంటాయండి. నిజంగా నాకు ఇది నిజమైన ఒక గుడ్ సర్ప్రైజ్, నిజంగా నిజంగా మంచి సర్ప్రైజ్ నాన్న. Very nice. మీరు కూడా మీ పిల్లలకి ఈ సమ్మర్లో నేను లాస్ట్ టైం చెప్పినట్టుగా క్యాంప్సే కాదు, పిల్లల్ని అటు ఇటు సరదాగా తీసుకెళ్తూనే ఇలా వీటిల్లో కూడా మంచిగా ప్రోత్సహించి వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో చూసి దయచేసి వాళ్ళకి నచ్చిన యాక్టివిటీస్ నేర్పించండి. ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. Good luck.